Audio Jungle.
చెప్పండి.
ఈరోజు Jana Sena అధినేత pawan kalyan గారు దెందులూరు గ్రామంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. కాబట్టి కృష్ణా జిల్లా నుంచి స్వచ్ఛందంగా వందలాది మంది కార్యకర్తలు మేము వందలాది కార్లతో మరి ర్యాలీగా బయలుదేరి మన నాయకుడు pawan kalyan గారికి సపోర్టుగా ఉంటామని తెలియజేస్తూ మరి దెందులూరులో కొంతమంది
కార్లు వందల కార్లు. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మరి కొంతమంది మరి వాళ్ళకి ఏముంది, pawan kalyan గారికి దమ్ముంటే రమ్మన్నారు. దమ్ములు కాదండి, Jana Sena తలుసుకుంటే జనంలో Jana Sena pawan kalyan గారు ఎంత ఆదరణ ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది. ఒక్క మెసేజ్ కూడా ఇవ్వలేదు పార్టీ తరపు నుంచి. స్వచ్ఛందంగా ఎవరికాళ్ళు మన pawan kalyan గారికి సపోర్ట్ చేయాలని అందరూ కూడా రావటం అనేది జరుగుతుంది.
కూర్చోండి, ర్యాలీ మీరు వెళ్ళండి, వెళ్ళండి.
ఎవడైనా
చిన్నగా వెళ్ళండి సార్, నేను బయట ఉన్నా.
అన్న లైన్లో రమ్మని
వస్తారు వస్తారు. ఎందుకు ఏ లైన్లో రావాలా? లైన్లో దెందులూరు పోతున్నాం. చింతమనేనికి ఏంటో మనం Jana Sena ఏంటో చూపిద్దాం. ఎవడు భయపడేవాళ్ళు లేడు. మన అమ్మిశెట్టి వాసు గారు విజయవాడ Jana Sena పార్టీ నాయకులు, ఆయన ఆధ్వర్యంలో భారీ కారు ర్యాలీ జరుగుతూ ఉంది. సో ఇక్కడి నుంచి వందలాది కారులతో మేము వెళ్తున్నామండి. ఆల్రెడీ చాలా వెళ్ళిపోయినాయి. దుమ్ము దులిపేస్తాం ఎవరికైనా సరే. అంబులెన్స్ అంబులెన్స్ వస్తాం. Side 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 ఇమ్మను ambulance.
సైడ్ ఇచ్చేసాము అంబులెన్స్ కి ఇంత పెద్ద ర్యాలీలో కూడా. సార్ వాసు గారు మాట్లాడండి మీరు.
మరి ఈరోజు మరి ఎవరికి మెసేజ్ లేకుండా స్వచ్ఛందంగా టీవీలో చూసి ఎవరికాళ్ళు అభిమానంగా వస్తున్నారంటే జనసేన సైనికుడు, జనసేన నాయకుడికి ఎంత ఫాలోయింగ్ ఉందో ప్రపంచమంతా తెలుసు. కొంతమంది కారు కోతలకు వస్తున్నారు. మమ్మల్ని ఎక్కడా కూడా డిస్కస్ చేయొద్దు, ఎందుకంటే మేమందరం కూడా జనసేన పార్టీ కోసం, మా నాయకుడి సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నాం. ఏ వ్యక్తిని విమర్శించడం కానీ, మా వ్యక్తిగత విమర్శలు చేయడం కానీ మా ఎజెండా కాదు. pawan kalyan గారు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఒక మంచి విలాసమైన జీవితం వదులుకొని మనందరి కోసం వచ్చారు. కాబట్టి మనవంతు మనం జనానికి సర్వీస్ చేస్తూ మన పార్టీ సిద్ధాంతాలను జనాల్లో తీసుకెళ్తాం. మరి మా నాయకుడు ఏది చెప్పినా శిరస వహించడానికి మేము ఎల్లప్పుడూ రెడీగా ఉంటాం.
Thank you sir Vasu గారు. చూశారు కదా వాసు గారు అద్భుతంగా అందరినీ మన జన సైనికులు ఆయన పిలుపు మేరకు అందరూ బయటకు వచ్చారండి. ఈ రోజున పెద్ద స్థాయిలో జరుగుతూ ఉంది. లైవ్ లైవ్ సో ఎంత పెద్ద ర్యాలీ. సో మన జన సైనికుల్లో ఐకమత్యం ఏంటో చూపిస్తా ఉంది ఈ ర్యాలీ. విజయవాడ, కేవలం విజయవాడ నుంచే మేము ఇంతమంది ర్యాలీగా వెళ్తున్నామండి. ఇక అర్థం చేసుకోండి రాష్ట్రం అంతా ఏ రేంజ్ లో వెళ్తున్నారు. జనసేన దమ్మేంటో చూపిస్తాం. చూడండి సార్, కళ్ళు చూపు మేరలో మీరు కార్లు కనిపిస్తూనే ఉంటాయి. లైవ్ పెట్టి నిలిపేస్తుంది. లైవ్ ఉండాలబ్బా, చేసే పబ్లిక్ తెలియాలి. లక్షల మందికి వెళ్తుంది చూడు బాబు. స్టేట్ అంతా వాసు గారు మీ ఆధ్వర్యంలో నిజంగా హైలైట్, స్టేట్ లో హైలైట్. కృష్ణా జిల్లా కాదు, స్టేట్ లో హైలైట్.
కానీ జనాల్లో ఉంది, లోకల్లో అందరూ బయట లేదు లేదు వస్తా లేదు.
ఎక్కడ తమ్ముడు? ఆ తమ్ముడు బెంజ్ సర్కిల్ ఏంటి తమ్ముడు? ఎయిర్పోర్ట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.